Hi friends, welcome to my channel. ఈరోజు రెండు చిట్టి చిట్కాల్లో మొదటి చిట్కా వచ్చేసి కరివేపాకు ఒక్కొక్కసారి బల్క్గా దొరుకుతుంది, ఒక్కొక్కసారి అస్సలు దొరకదండి. మార్కెట్కి వెళ్ళినా కూడా అవైలబుల్ ఉండదు. ఒకవేళ కనుక మీరు ఒక ఇరవై రోజులకో పదిహేను రోజులకో సరిపడా తెచ్చుకుంటారు, కానీ రెండు రోజుల్లోనే అది వడిలిపోతుంది మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా. అలా కాకుండా ఎలా స్టోర్ చేసి పెట్టుకోవాలి అని చెప్తాను. ముందుగా అయితే కరివేపాకుని ట్యాప్ వాటర్ కింద పెట్టేసి శుభ్రం చేసుకోండి. తర్వాత ఒక టిష్యూ పేపర్ మీద లేకపోతే క్లాత్ మీద ఆరబెట్టేసేయండి. ఆ తడంతా తుడిచేసి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. మూత గట్టిగా పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇలా చేస్తే ఇరవై రోజులు తాజాగా ఉంటుంది. ఇప్పుడు రెండో చిట్కా. ఒక్కొక్కసారి చాకు పొదును పోతుంది. అప్పటికప్పుడు పొదును పెట్టే వాళ్ళు మనకి అవైలబుల్ ఉండరు. కొత్త చాకు కొనడం వేస్ట్ కదా. ఇమీడియట్గా పొదును రావాలంటే మనం ఏం చేయొచ్చు అంటే సిరమిక్ కప్ తీసుకొని ఆ కప్పు బ్యాక్ సైడ్ తిప్పేసి చాకుని ఇలా ఒక రెండు సెకండ్ల పాటు అటు ఇటు తిప్పుతూ నూరుకోండి, సరిపోతుంది. చూడండి ఎంత చక్కగా పొదునైపోయిందో. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి ఈరోజు రెండు చిట్టి చిట్కాలు. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.